4 సంవత్సరాల 11 నెలలు బయటికి ఎక్కడికి వచ్చినా సరే పరదాలు కట్టుకొని బారికేడ్లు కట్టుకొని వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అకస్మాత్తుగా జనం బొగ్గలు నిమురుతూ నెత్తి మీద ముద్దులు పెడుతూ మళ్ళీ ముందుకు సాగుతున్న ఈ సిద్ధం బస్సు యాత్ర గురించి మీరేం చెప్తారు?
59 నెలల కాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఎన్నో ఇబ్బందులకు గురి చేసి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో వాళ్ళ యొక్క మనోభావాలు కానివ్వండి, వాళ్ళ యొక్క జీవితాలపైన దెబ్బలు కొట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి 59 నెలల తర్వాత నెల రోజుల్లో ఎన్నికలు వస్తున్న తరుణంలో అత్యాధునిక సదుపాయాలతో బస్సును తను కస్టమైజ్ చేసుకొని బస్సు యాత్ర పేరుతో తను బయటికి రావటం, దానికి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు మాట్లాడేసి ఒకడేమో ఒంగోని దండం పెడతాడు, ఒకడు పడుకొని దండం పెడతాడు. ఏంటండి ఇది? ఏం జరుగుతుంది ఇవాళ అంటే ఈరోజు చూసుకుంటా ఉంటే తన యొక్క సెల్ఫ్ పబ్లిసిటీ కోరుతూ తనకి ప్రజల్లో ఎంతో ఆదరణ ఉందని చెప్పి చూపించుకోవడానికి ఒక కృత్రిమంగా చేస్తూ ఉన్నాడు. మనం సొంత జిల్లా కడపలో మొన్న అదే బస్సు యాత్ర పైన చెప్పుపడ్డం చూసాం. నీ సొంత జిల్లాలో నీ బస్సు యాత్ర పైన చెప్పు ఎందుకు వేశారు? అంత ధైర్యంగా ఒక ప్రజాని బయటకు వచ్చి చెప్పులేస్తున్నారంటే అంటే ఇన్నాళ్ళు నువ్వు పరదాలు ఎందుకు కట్టుకొని తిరిగావో ఇప్పుడు అర్థమైంది మాకు. నీ పైన చెప్పులు వేస్తారనో రాళ్ళు వేస్తారనో భయంతో నువ్వు పరదాలు కట్టుకొని తిరిగావు. ఒక పాలకుడు అనేవాడు ప్రజల్లోకి మమేకమవుతూ వెళ్ళాల. ఎంతో గొప్ప రాజకీయ నాయకులు గతంలో చూసాం, స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఇంత అభద్రతా భావంలో బతికే ఒక రాజకీయ నాయకుడిని, ఒక ముఖ్యమంత్రిని మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. మరొక ఛాన్స్ ఇవ్వడానికైతే సిద్ధంగా లేరని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఒక ఛాన్సు ఒక ఛాన్సు అంటూ ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తా, నాకు అవకాశం ఉండన్న వాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల యొక్క జీవితాలను నాశనం చేసేందుకే కంకణం కట్టుకొని తన రాజకీయ లబ్ధి కోసం, తన రాజకీయ సుఖ సంతోషాల కోసం, తన యొక్క విలాసాల కోసం ఈ ముఖ్యమంత్రి పదవిని వినియోగించుకొని ఏ విధంగా అయితే ఈరోజు రాష్ట్రంలో ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ మూడు రాజధానుల పేరుతో ఎంతో ఇబ్బందులు పెట్టాడు జనాన్ని చూసాం. అంటే ప్రజలను విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల మధ్య లేని ప్రాంతీయ వైవిధ్యాలు తీసుకొచ్చేసి ఈ విధంగా ఇబ్బందులు పెట్టాలని చెప్పి చూస్తాం. చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన ఉంది. ఈ మీ యొక్క ఓటు రూపంలోనే రానున్న రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సభల్లో మాట్లాడుతున్న తీరు ఎలా చూడాలంటారు? ప్రతి దానికి ప్రతిపక్ష నేత మీదే దుమ్మెత్తి పోసే విధంగా, అలాగే భజన చేసే విధంగా, వైట్ పేపర్లు స్లిప్పులు రాసిచ్చి జనాలు చేపించే జనాల చేత మాట్లాడిచ్చే విధానం అసలు ఎలా చూడాలంటారు ఇదంతా?
ఇది చెప్పాక ఇదంతా కృత్రిమ రాజకీయ స్కెచ్. ఇందులో ఏంటంటే పాత్రదారులు వేరే ఉంటారు, సూత్రధారులు వేరే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి చేసే అది హత్యలు కావచ్చు, కూలీలు కావచ్చు, అవినీతి కావచ్చు, చివరికి రాజకీయ సభలు కూడా పాత్రదారులు సూత్రధారులతో చేయించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఈ ముఖ్యమంత్రికి ఏర్పడిందంటే అది ఈ ముఖ్యమంత్రి చేతగాని పరిపాలన నిదర్శనంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా చూసుకుంటా ఉంటే ఈరోజు మీరు అన్నట్లు వైట్ పేపర్ స్లిప్పులు ఇచ్చి ప్రజలతో మాట్లాడించి దానికి ఇతనే వాళ్ళు ఏదో ఇతని ప్రజలకు మేలు చేసినట్టు వాళ్ళు పొగట్టము, ఇతను అబ్బో అబ్బో అని చెప్పి తెగ పొగిడేలా చేయటము చూస్తూ ఉన్నాం. అట్లాగే ఇక్కడ చూస్తూ ఉంటే ఇప్పుడే చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డికి సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నారు. చూడండి, ఖాళీ బిందెలతో స్వాగతం పలుకుతూ ఉన్నారు, జూమ్ చేసుకోండి. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటే ఇతన్ని నిజంగా ఆశీర్వదిస్తే ఈ విధంగా చూడండి, ఖాళీ బిందెలతో ఎందుకు స్వాగతం పలుకుతున్నారు బస్సు యాత్రకి? అంటే తాగునీటి కష్టాలు తీర్చడం జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యాడనే కదా. అదేగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇంటింటికి కూడా ఇస్తామంటున్నారు బాబు గారు, ఇంటింటికి కూడా ఇస్తాం, ఇంటింటికి మంచినీటి సౌకర్యం కల్పిస్తామంటున్నారే. మరి ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు 5 సంవత్సరాల కాలంలో నువ్వు చేసిన మేలేంటి రాష్ట్ర ప్రజలకి? శ్వేతపత్రం రిలీజ్ చేయి. నువ్వు అటు పాదయాత్ర హామీల్లో నువ్వు 90% అమలు చేయకుండా 99% అమలు చేశానని చెప్పుకుంటున్నావు. అలాగే గుంటూరు జిల్లాలో హామీలు నువ్వు ఎంత శాతం అమలు చేశావు, ఏ హామీలు ఇచ్చావు, శ్వేతపత్రం రిలీజ్ చేయి. నువ్వు ఏమి చేయలేదో మేము శ్వేతపత్రం మేము రిలీజ్ చేస్తాం. ఈ విధంగా చూసుకుంటా ఉంటే ప్రజలను తప్పుదోవ పట్టించి మరొకసారి అధికారంలోకి వచ్చి మరొకసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈసారి ప్రభుత్వ ఆస్తులన్నీ తనఖాలైపోయినాయి, ప్రజల ఆస్తుల మీద పడతాడు. ఈరోజు చూసుకుంటే దాని ప్రత్యక్ష ఉదాహరణే ఇప్పుడు ఎవరైనా ఆస్తులకు పర్చేజ్ చేసినా, ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నా ఒరిజినల్ కాగితాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, డూప్లికేట్లు మనకి ఇస్తున్నారంటే రేపు రానున్న రోజుల్లో ప్రజల ఆస్తులు కూడా తనఖా పెట్టేస్తారు తెలియకుండా. కాబట్టి ప్రజలు గుర్తుంచుకోండి, విజ్ఞులైన ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ని మరొకసారి నాశనం దిశగా ముందుకు తీసుకెళ్ళొద్దు. మీరు వేసే ఓటు ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి, సర్వతోన్ముఖ అభివృద్ధికి బాటలు వేయాలి తప్పితే ఈరోజు మీ వేసే ఓటు ఈ రాష్ట్ర వినాశనంలో భాగస్వాములు కాకూడదని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఏమో నేను అధికారంలోకి వచ్చిన మరుక్షణమే వాలంటీర్ల ఫైల్ మీద సంతకం చేస్తానంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారేమో నేను అధికారంలోకి వచ్చిన 60 రోజుల్లో మెగా డిఎస్సి రిలీజ్ చేస్తానంటున్నారు కదా. వీళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యత్యాసం ఏందంటారు? వాలంటీర్లు అయినా సరే 2,30,000 జాబులు ఉన్నాయి, మెగా డిఎస్సి అయినా సరే 2,30,000 జాబులు ఉన్నాయి. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఏమని చెప్పగలరు మీరు?
ఈ ముఖ్యమంత్రి ఏమన్నాడండి, నేను అధికారంలోకి రాగానే నాకు అవకాశం అండి, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 2,36,000 ప్రభుత్వ పోస్టులు భర్తీ చేస్తానని చెప్పి గ్రామ వాలంటీర్ పోస్టులు ఇతనే క్రియేట్ చేసి దాన్ని ప్రభుత్వ ఉద్యోగాల కింద తప్పుదోవ పట్టించి ఆంధ్రప్రదేశ్ ప్రజానికాన్ని ఒక తప్పుడు మార్గంలో తీసుకెళ్ళాడు. ఈరోజు ఉన్నత చదువు చదువుకున్న యువత, మాలాంటి యువత విద్యార్థులు కావాల్సింది గ్రామ వాలంటీర్ 5,000 రూపాయల ఉద్యోగాలు కాదండి. ఈరోజు ఎంబీఏలు పిహెచ్డీలు చేసి గ్రామ వాలంటీర్ సచివాలయ పోస్టుల కోసం వీళ్ళు ఎగబడాల్సింది. అందుకే కదా ఆంధ్రప్రదేశ్లో యువత పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు తరలి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈరోజు నైపుణ్యం గల యువత ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోతున్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి కాదా? ఈరోజు 2,36,000 ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి మెగా డిఎస్సి ఇస్తాను, ప్రతి సంవత్సరం జనవరి 1 జాబ్ కేయాలి ఉంటుంది, మెగా డిఎస్సి ఉంటుంది, అధికారంలోకి వచ్చిన వెంటనే 23,000 డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తానన్న వ్యక్తి ఏమయ్యాడు? చివరికి 6,000 పోస్టులు భర్తీ చేస్తాను తూతూ మంత్రంగా అమలు కాని నోటిఫికేషన్ అసెంబ్లీలో చివరి రోజు పెట్టారు. అంటే ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, ఇంకెప్పుడు వీళ్ళు అమలు చేసేది? అంటే ఇక్కడ చూసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి ఫైలు మెగా డిఎస్సీ సంతకం పెడతానన్నాడు. ఈరోజు విద్యా వ్యవస్థ నాశనం చేసి స్కూల్లో నిర్వీర్యం చేసి ఈరోజు 55,000 డిఎస్సి పోస్టులని ఈరోజు 6,000 కుదిర్చింది ముఖ్యమంత్రి కాదా? ఈరోజు బొత్స సత్యనారాయణ ఏమంటున్నాడు, ఆ అసెంబ్లీ సాక్షిగా మా దగ్గర లేవు లేవు, కేవలం 6,000 పోస్టులే ఉన్నాయన్నాడు. ఇదే ప్రభుత్వం మరి కేంద్రానికి 55,000 పోస్టులు ఖాళీ ఉందని చెప్పిన మాట వాస్తవం కాదా? అంటే ఈరోజు ఇది పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రజానికాన్ని, యావత్ సమాజాన్ని తప్పుదోవలో పట్టిస్తూ ఈరోజు రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఈరోజు ప్రజలు మోసపోతానికి సిద్ధపడడానికి లేరని సందర్భంగా తెలియజేస్తాం.
ముఖ్యంగా వైఎస్ షర్మిల కడపలో నిన్న చేసిన కామెంట్స్ను అసలు ఎలా చూడాలంటారు?
షర్మిల గారు జగన్మోహన్ రెడ్డికి సొంత సోదరి, తరిమివేయబడ్డ సోదరి. మరో సోదరి ఇదే జగన్మోహన్ రెడ్డి గుంటూరులో ఏదైతే దీక్ష చేసినప్పుడు సునీత గారు డాక్టర్ గారు తన గుండె ఎలా ఉంది, పరిస్థితి ఎలా ఉంది ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంది కదా. అటువంటి సొంత చెల్లిని తన చిన్నానైన రాజశేఖర రెడ్డి గారికి సొంత తమ్ముడైన వివేకానంద రెడ్డి గారిని చంపారు. షర్మిల గారు ఏమన్నారు, వివేకానంద రెడ్డి గారి చివరి కోరిక నేను ఎంపీ అవటం, ఎంపీ సీటు దగ్గరే తేడా వచ్చింది, అందుకే ఆ రోజు ఆయన హత్య జరిగింది, ఈ రోజు కూడా హత్య జరిగిన హంతకులను పట్టుకోలేదు అని చెప్పి చెప్పడం జరుగుతాం. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే సొంత బాబాయిని హత్య చేపించింది ఎవరు, ఇందులో పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు? నిన్న మళ్ళీ దాంట్లో వేరియేషన్ చూపిస్తున్నారు. ఒక ఉన్నత కుటుంబం ఈ రాష్ట్రానికి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రజలచే ఎంతో కొంత ఆదరాభిమానాలు పొందిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన ఇటువంటి వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే 5 సంవత్సరాలుగా హంతకుల్ని పట్టుకోపోవటమా? ఇది ఎంత దుర్మార్గం, ఎంత దౌర్భాగ్యం. దీనికి ఎవరు బాధ్యులు? రాష్ట్రంలో ముఖ్యంగా చూసుకుంటే కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా ఎంటర్ అయ్యి వైఎస్ అవినాష్ రెడ్డిని, తన తండ్రిని వీళ్ళందరినీ అరెస్ట్ చేయలేకపోయారంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రాష్ట్రంలో న్యాయం చట్టం ఉందా లేదా? కాబట్టి అందుకే షర్మిలమ్మ గారి ఆవేదన ఏంటంటే అదే తన ఆవేదన, నన్ను ఎంపీగా చూడాలనుకున్నాడు వివేకానంద రెడ్డి గారు మా బాబాయ్, అతన్ని మేము శవంగా చూడాల్సిన పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది, దాని తన న్యాయం జరగాల. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాకు సొంత అన్న, అతని కోసం నేను రోడ్డు మీదకి వచ్చి పనిచేశాను, అతను జైల్లో ఉన్నప్పుడు పార్టీ నిలబెట్టింది మా అమ్మ నేను, కానీ మమ్మల్ని ఈరోజు పట్టించుకోని పరిస్థితి, సొంత చెల్లిని మోసం చేశాడు. ఆమె బహిర్గతం చెప్తున్నప్పుడు ఇంకా మన దాంట్లో మన డిస్కషన్ ఏంటి, ప్రజలు అర్థం చేసుకోవాలా రేపు రానున్న రోజులు అని చెప్పి తెలియజేస్తాం.